దేహపరంగా, మనసు పరంగా, బుద్ధిపరంగా అని చెప్పేందుకే ఇప్పుడు సదానందగిరి గారు మళ్ళీ మన మధ్యకు విచ్చేశారు. మరి ఇంతమంది ఈరోజు ఈ ప్రాంగణానికి, ఈ సెంటర్కి వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరి ఇక నా మిత్రుడి గురించి చెప్పనవసరం లేదు. Is my close brother. అమ్మా, ఎంతమంది వశిష్ఠ గౌతమి పిరమిడ్కి వెళ్ళారు? చేతులెత్తండి. అది ఈ విధంగా ఒక రూపం దాల్చింది అద్భుతంగా. దాన్ని అద్భుతంగా నిర్మించింది వెలగపూడి లక్ష్మణరావు వారికి. గట్టిగా లక్ష్మణరావు వారికి క్లాస్ గట్టిగా. అలాగే అంతకుముందు కట్టాల్లో ఆ మహేశ్వర మహాపిరమిడ్ కూడా అద్భుతంగా తీర్చిదిద్దింది కూడా మన లక్ష్మణరావు గారే. మరొక్కసారి లక్ష్మణరావు గారికి. మరి ఈరోజు సదానంది గారిని తోడుకొని ఈ ఏలూరు ఈ ప్రాంగణం వచ్చినందుకు వీరిద్దరికీ కూడా ఒక్కసారి గట్టిగా మీ కరతాళ ధ్వనులు. Thank you. అందరం కూడా, నేను కూడా మీతో సదానంది గారు మాట్లాడితే విందామని వచ్చాను. మరి వారితో పాటు లక్ష్మణరావు, స్వామీజీ, నేను, మా వెంకటేశ్వరరావు నలుగురు ఒకే వెహికల్లో 3-4 రోజులు పర్యటన చేశాం. మన పిరమిడ్లు అన్ని లక్షణం వారితో తిరిగిన సందర్భాలే ఉన్నాయి. కానీ వారి యొక్క ప్రవచనం పూర్తిగా నేను వినలేదు. ఈరోజు విన్నాం మీతో పాటు. ఎందుకంటే మన జీవిత పర్యంతం కూడా ఏ మహానుభావుడు వచ్చినా ఇక్కడే ఉండండి, ఆయన ఉన్నంతసేపు దేహపరంగా, మనసు పరంగా, బుద్ధిపరంగా ఆ దిశగా మనం అందరం కూడా ఎదుగు. మహానుభావులు పిఎస్ఎస్ మూమెంట్లో ఎన్నో మహానుభావులు మాస్టర్స్ తిరుగుతూనే ఉన్నారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ప్రేరణతో. మిత్రులారా, thank you. మరి సమయం అంతా వారికే ఎక్కువగా కేటాయించుకున్నాం. వారి ప్రవచనం కోసం మీరు అందరూ ఎదురు చూస్తున్నారని తెలుసు మాకు. Okay, thank you, thank you.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి.
మరి ఈ సందర్భంగా దీన్ని గురువు గారు చెప్పిన దాని మీద ఆ రోజుల్లో నేను 22 ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. దీన్ని ప్రచురించి మరి ఈరోజు మన ఏలూరు విచ్చేసినందుకు మన ఏలూరు అందరి తరఫున నేను రాసిన ఈ పుస్తకాన్ని మన లక్ష్మణరావు గారి మీదుగా, చేతుల మీదుగా సదానంది గారికి ఇస్తాను, ఇవ్వటం జరుగుతుంది. గట్టిగా class. Okay, thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి.